భారతీయ సంస్కృతి, ధార్మికత మరియు జీవితంలోని సమగ్రతను ప్రతిబింబించే పవిత్ర గ్రంథం భగవద్గీత. భగవద్గీత ఆధ్యాత్మికతకు మాత్రమే కాకుండా జీవితంలో వినయం, క్రమశిక్షణ, ధైర్యం, కర్తవ్యాన్ని అలవరచడానికి మార్గదర్శకంగా నిలుస్తుంది. భగవద్గీత జననదినం అంటే గీతా జయంతి. డిసెంబర్ పదకొండున గీతా జయంతి సందర్భంగా ప్రముఖ ఆధ్యాత్మిక గురువు గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ అభిప్రాయాలతో ప్రత్యేక కథనం.
భగవద్గీత అనేది గ్రంథాల సారాంశం. అందుకే దీనిని ఉపనిషత్తు అని కూడా అంటారు. ఉపనిషత్తు అంటే దగ్గరగా కూర్చొని చెప్పేది. మానసిక సామీప్యత వచ్చే వరకు చెప్పేవారికి వినేవారికి మధ్య చాలా దూరం ఉంటుంది. చెప్పేవారు ఏది చెప్పినా వినేవారు అందులో తమకు నచ్చినదే గ్రహిస్తారు. అందుకే వినేవారు చెప్పేవారి దగ్గరగా వచ్చి కూర్చొని అర్జునుడులా వినాలి. అర్జునుడు అంటే ఎవరు అనే సందేహం కలగవచ్చు. అర్జునుడు జ్ఞాన పిపాస ఉన్నవాడు, ఏదైనా నేర్చుకోవాలనుకునేవాడు, తెలుసుకోవాలనుకునేవాడు, ముక్తి పొందాలి అనుకునేవాడు. వినే వ్యక్తి అర్జునుడులా అయితేనే గీతోపదేశం చేసే కృష్ణుడిలాంటి వారిని పొందగలుగుతారు. మనందరి జీవితం ఒక ప్రశ్నతో మొదలవుతుంది. పిల్లలు మూడు సంవత్సరాల వయసు నుండి ప్రశ్నలు అడగడం ప్రారంభిస్తారు. అడగకుండా ఏదైనా చెప్పడం బుద్ధిమంతుల లక్షణం కాదు. అలాగే మహాభారతంలో అంతర్భాగమైన భగవద్గీత కూడా ఒక ప్రశ్నతో మొదలైంది. యుద్ధభూమిలో అర్జునుడు పూర్తిగా కృంగిపోయి అంధకారంలో ఉండి శ్రీకృష్ణుడిని సహాయం కోరితేనే అతనికి భగవద్గీతను బోధించాడు శ్రీకృష్ణుడు. అంతటి మహత్తరమైన భగవద్గీత ఎవరైనా దుఃఖం, బాధ, ఒత్తిడిలో ఉన్నప్పుడు నేటికీ కూడా ఎంతో అవసరం. మహాభారత యుద్ధం తర్వాత ఒకసారి అర్జునుడు శ్రీకృష్ణునితో ఇలా అన్నాడు: ఓ కృష్ణ, యుద్ధ సమయంలో చాలా గందరగోళంగా ఉండేది. అప్పుడు నేను విచారంగా ఉన్నాను. ఆ యుద్ధ వాతావరణంలో మీరు నాకు గీతని బోధించారు. కానీ ఆ సమయంలో నాకు గీత ఎంతగా అర్థమయ్యిందో తెలియదు. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు గీత వినాలనిపిస్తోంది. నాకు గీతను బోధించండి అని. అప్పుడు శ్రీకృష్ణుడు అంటాడు, మహాభారత సమయంలో గీత నా నుండి ఉద్భవించింది. ఆ సమయంలో నేను ఏది చెప్పానో ఇప్పుడు దానిని పునరావృతం చేయలేను. గీతకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఒక మహాత్ముని జయంతికి మనం ఎంత ప్రాధాన్యత ఇస్తామో గీతా జయంతికి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తాం. గీతా జయంతి జరుపుకోవడానికి ఇదే కారణం. గీత భగవంతుని వాణి, పూర్ణబ్రహ్మ వాణి. గీతను యోగ విద్య అని కూడా అంటారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు యోగా యొక్క మూడు మార్గాలైన భక్తి, క్రియ, జ్ఞానాన్ని ముక్తికి సాధనాలుగా వివరించాడు. భగవద్గీత ప్రజల్లో భారతీయ విలువలను, సంస్కృతిని ప్రోత్సహించడమే కాకుండా ఆధ్యాత్మికతను పెంపొందిస్తుంది. ఈ రోజుల్లో మనం యోగాను శారీరక వ్యాయామంగా మాత్రమే భావిస్తున్నాము. కానీ యోగా కేవలం శారీరక వ్యాయామం కాదు, అలాగే ప్రాణాయామం కూడా కేవలం ఊపిరి తీసుకొని విడిచే ప్రక్రియ మాత్రమే కాదు. యోగా మరియు ప్రాణాయామం రెండూ కూడా మనల్ని జీవితం యొక్క లక్ష్యం వైపు తీసుకువెళ్ళే గొప్ప మార్గాలు. ఇవి మానసిక ఒత్తిడిని తగ్గించి ఏకాగ్రతను పెంచుతాయి. భగవంతుని వాణి అయిన గీత మన దేశంలో ఐదు వేల సంవత్సరాలుగా ఉంది. మీరు అమెరికా లేదా ఇతర దేశాలకు వెళ్ళి బైబిల్ చదివారా అని అడిగితే అక్కడి ప్రజలు దానిని చదివామని చెబుతారు. కానీ దురదృష్టవశాత్తు మన దేశంలో ఎవరినైనా గీత చదివారా అని అడిగితే చాలామంది మౌనంగా ఉంటారు. జీవితం నుండి దుఃఖాన్ని తొలగించడానికి జ్ఞానం కంటే గొప్ప సాధనం ఏదీ లేదు. కాబట్టి గీత చదవండి. ఒక్కసారి గీత చదివితే సరిపోదు, మళ్ళీ మళ్ళీ చదవండి. భగవద్గీత గొప్పతనాన్ని నలుగురికి చెప్పి వారితో కూడా చదివించండి. ఇలా ఒక్కొక్కరుగా అందరూ భగవద్గీతను చదివితే ఆధ్యాత్మిక వాతావరణం పెంపొంది దేశంలో శాంతి సామరస్యాలు వెల్లివిరుస్తాయి.